హలో అండి, welcome to my channel star Bommarillu. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మొన్న ఈ సంవత్సరం అయితే నేను వరలక్ష్మి వ్రతం చేయలేదండి. ప్రతి సంవత్సరం చేసేదాన్ని. ఈసారి గుడికి అదేనండి మహాలక్ష్మి అమ్మవారి గుడికి అండి ప్రిపేర్ అవుతున్నాను. ఆ గుడి ఎక్కడుందో మీకు కూడా చూపిద్దామని రెడీ అవుతున్నాను. ఈరోజు ఇది ముందు రోజు రాత్రి అండి. చాలా బిజీగా ఉన్నాను. చాలా బట్టలు ఉన్నాయి కుట్టేవి. అవన్నీ కంప్లీట్ చేసుకొని పడుకునేటప్పటికి రాత్రి పది అవుతుందండి నాకైతే. ఆ గుడి అయితే గొరవనల్లిలో ఉంది, కర్ణాటకలో ఉందండి. కొరటికేరు దాటి వెళ్ళాలి. అక్కడికైతే మా ఊర్లో నుంచి బెంగళూరు బస్సు ఉంది. తెల్లవారుజామున ఐదు గంటలకే ఉంది. ఆ టైంకే బయలుదేరాలి కాబట్టి రాత్రి ఇంత ఇల్లు అంతా తుడిచేసాను. తుడిచి దేవుడి పటాలన్నీ క్లీన్ చేసి పెట్టుకొని రెడీ అవుతున్నాను. రాత్రి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. పొద్దున్నే రెండు గంటలకే లేచి ఇంట్లో వాళ్ళకి వంట చేసి పెట్టాలి కదా, అందుకని రెండు గంటలకే లేచాను. రెండు గంటలకే లేచి ఇల్లంతా మళ్ళీ తుడి తుడిచేసి ఇంటి ముందర కసువు అయితే ఊడ్చేసి ముగ్గు వేసాను. ముగ్గు వేసుకొని నేనైతే ఇలా రెడీ అయ్యాను. ఐదు గంటలకంతా బస్ బస్ దగ్గర ఉండాలండి. ఐదు గంటలకే ఇలా రెడీ అవుతున్నాను నేనైతే. ఇంకా పక్క ఊర్లో మా ఫ్రెండ్స్ అయితే వస్తామన్నారు. వాళ్ళకి ఫోన్ చేసి కాఫీ అయితే తాగేసి బస్ దగ్గరకని బయలుదేరాను. ఇంకా బస్సు ఎక్కిన తర్వాత వాళ్ళ కోసం సీట్లు పెట్టుకునే కొందని మా తంటాను. సీట్లు పెట్టుకుంటే ఎక్కడ గొడవ చేస్తారని భయపడుతున్నాము. ఎక్కడికెళ్ళకు వాళ్ళకైతే సీట్ అయితే దొరికింది. చూడండి, ఇక్కడ మేము ఇక్కడ కూర్చున్నాం కదా. ఇంకా గుడి దగ్గరికి అయితే వెళ్ళాము. వెళ్ళంగానే చూడండి పూలు, తామర పూలు దొరికాయి మాకు. ఆ పిల్లలు ఆ పూలు చూసి మురిసిపోతున్నారు. ఆ ఇరవై రూపాయలు అంటే ఒక్కొక్క పువ్వు. అవి తీసుకొని అయితే అమ్మవారికి ఇవ్వడానికి, అమ్మవారికి ఇష్టం కదా ఆ పూలు అంటే, అమ్మవారి దగ్గర అక్కడే ఉంటుంది కాబట్టి ఆ పూలలో అమ్మవారికని ఆ పూలు తీసుకున్నారు. నేనైతే అవి తీసుకోలేదు. గుండు మల్లెలు తీసుకొని పసుపు కుంకుమ కొబ్బరికాయలు వడిబియ్యం తీసుకున్నాను ఇంటి దగ్గర నుంచి. వడిబియ్యంలోకి చీర మామూలు మనం ఎలా వడిబియ్యం కట్టుకుంటామో వడిబియ్యంలోకి పెట్టేవన్నీ తీసుకున్నాను. ఇంటి దగ్గర నుంచినే వడిబియ్యం తీసుకున్నాను. అక్కడ టెంకాయలు మాత్రమే తీసుకున్నాను. ఇలా ఇంకా దర్శనానికి అయితే బయలుదేరుతున్నాము. అవన్నీ తీసుకొని చూడండి ఎంత పొద్దున్నే అయినా ఎంత జనాలు ఉన్నారో. పొద్దు పొద్దున్నే ఇంత జనాలు ఉన్నారంటే ఇంక పగలంతా ఎంత జనం ఉండాలా. ఇంత జనంలో వీడియో తీసుకోవాలంటే ఒక పక్కన భయం అవుతుంది, ఫోన్ కింద పడిపోతే ఇంకా లేదని. కాకపోతే మీకు కూడా గుడి గుడి చూపిద్దామని అందరికీ తీస్తున్నాను. ఇక్కడ చూడండి వడిబియ్యం తీసుకున్నాం కదా, అక్కడ ఒక జాలరీ పెట్టారు. వడిబియ్యం అక్కడ అక్కడ పోసుకున్నారు. ఇంకా చీర అవన్నీ అయితే చీర ఇక్కడ పక్కన వేస్తున్నారు. ఊరికే తీసుకెళ్ళడం అనవసరం అనిపించింది. తీసుకెళ్ళినవన్నీ అక్కడ బుట్టల్లో పడేస్తున్నారు. ఏవి గుళ్ళోకి చెందవండి అవి, అనవసరంగా తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళడం కంటే బయట ఎక్కడైనా ఎవరికైనా అదే దానం చేయడం మేలు అనిపిస్తుంది గుళ్ళోకి తీసుకెళ్ళడం కంటే.
నన్ను అడిగితే ఒడిబియ్యము, చీర ఇవన్నీ తీసుకెళ్ళడం పెద్ద పెద్ద గుళ్ళోకి వేస్ట్ అండి. ఎందుకంటే చిన్న గుళ్ళో అయితే అమ్మవారికి పెట్టైనా ఇస్తారు. ఇట్లా పెద్ద పెద్ద గుళ్ళో అమ్మవారికి అయితే ఎక్కడ పెట్టరండి వీళ్ళు. ఇక్కడ చూసారా, దర్శనానికి వెళ్ళినప్పుడు మీకు కూడా ఇదేనండి గర్భగుడి. ఇక్కడ అమ్మవారిని చూపిద్దామని వీడియో తీస్తున్నాము. ఈలోగా దగ్గరకు వెళ్ళిన తర్వాత వాళ్ళు చూసేశారు, చూపించడానికి కుదర కుదరలేదు మాకు. చూడండి, గుడి అయినా చూపిద్దామని వీడియో తీసుకున్నాము. లోపలైతే అక్కడ గుళ్ళో అయితే అమ్మవారు ఎంత అందంగా ఉన్నారంటే మనం వర్ణించలేము, మనిషికి సాధ్యం కాదండి అమ్మవారిని వర్ణించడం. మనకైతే ఎవరికో కవులకు మాత్రమే సాధ్యం అవుతుంది, మన వల్ల కాదు. కానీ చూడండి, అమ్మవారి గుడే ఇంత అందంగా ఉంటే లోపల ఎంత అందంగా ఉంటుందో. ఎట్టకేలకి గుడి దర్శనం చేసుకొని అమ్మవారిని దర్శించుకొని బయటకు అయితే వచ్చేసాము. ఇక్కడ వెనుక ఇంకో అమ్మవారి గుడి ఉంది. ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం చేయలేదన్నాను కదా, అందుకని నేనైతే ఆ పసుపు కుంకుమ వాయనం ఇద్దామని అక్కడే ఎవరికైనా ఇద్దామని తీసుకెళ్ళాను. అక్కడ ఉన్న వాళ్ళకు వాయనం ఇద్దామని అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. అక్కడ తీసుకొని వాయనం అయితే పసుపు కుంకుమ ఇచ్చి అందరికీ వాయనం ఇస్తాను. వాళ్ళు కూడా నాకు పసుపు కుంకుమ అయితే ఇచ్చారు. నాకైతే గుళ్ళో అలా వాయనాలు ఇస్తుంటే నాకైతే చాలా హ్యాపీగా ఉంది. కడుపు నిండినంత తృప్తిగా ఉంది నాకైతే. చాలా సంతోషంగా ఉన్నాను అక్కడ. అమ్మవారి గుళ్ళో మన చేతి నుంచి మనం పూజ చేసుకోవడం అంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా, అందుకనే నేను అలాగే చేశాను. అందరికీ వాయనాలు అయితే అక్కడ అమ్మవారి స్వరూపం అనుకొని అక్కడికి వచ్చిన ముత్తైదులకి వాయనాలు అయితే ఇచ్చాను.
I wish that I could cough out my emotions in a healthy manner and just become the right person that actually matters. And every day I drive my car to my little job, and I find some peace in the stations that I throw on. But I wish there was a
ఇంకా అందరికీ ఇచ్చేసి ఇంకా చివరిలో ఒక అమ్మాయి వచ్చి కూర్చుంది కదా, ఆ అమ్మాయి అయితే పాపం అడిగి మరీ ఇప్పించుకుంది. వాళ్ళు అడిగి కూర్చోమన్నారు, నేను కూర్చోను అని అడిగింది. పర్లేదు ఎవరికైనా ఇచ్చేదే కదమ్మా కూర్చోమని చెప్పాను. ఆ అమ్మాయికి పాపం చిన్న వయసులో పెళ్ళైనట్టుంది, తనకి ఇంకా పిల్లలు కూడా లేరు. అందుకే తనకి తీ వాయనం తీసుకోవాలనిపించింది, తీసుకుంది. గుళ్ళో ఇస్తే ఎవరికైనా ఇష్టమే కదా, ఎవరు ఇచ్చినా తీసుకుందాం అనుకుంటారు. పసుపు కుంకుమ ఎవరు వద్దంటారు, పసుపు కుంకుమ ప్రసాదాలు ఎవరిచ్చినా తీసుకోవచ్చు. అందుకే నా వాయనం తను అడిగి తీసుకుంది. అమ్మవారి స్వరూపంగా అమ్మవారే వచ్చి అడిగి తీసుకుందని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా బయట గుడి అయితే ఇలా ఉంది. ఇక్కడ ఫోటోలు దిగుదామని మేము ఫోటోల కోసం అక్కడికి వచ్చాము. ఇక గుడి దగ్గర నుంచి మళ్ళీ భోజనాలు కానీ అక్కడికి వెళ్తే అక్కడ ఫోటో తీసుకుని ఇక్కడ భోజనాలు కదండి, అక్కడ బో స్టెప్స్ దగ్గర ఫోటో దిగుతున్నాము. అక్కడ చా ఇంకా లేట్ అవుతుందని మళ్ళీ గుళ్ళోకి వెళ్ళాము. పక్కన గుళ్ళో ఇలా కంకణాలు ఇస్తున్నారు, పూలు పళ్ళు ఇస్తున్నారు. అక్కడ తీసుకొని కంకణం కట్టుకుంటున్నాము. పసుపు దారం మెడలో కట్టుకోకుండా మేమైతే చేతికి కట్టుకుంటున్నాము. అందరూ కొంతమంది అయితే మెడలో కట్టుకున్నారు. అది ఎలా కట్టుకోవాలో మాకు తెలియక మేము చేతికి అయితే కట్టుకున్నాము ఒక పువ్వు కట్టుకొని. పెళ్ళైన వాళ్ళకైతే పసుపు దారం ఇచ్చారు, పెళ్ళి కాని వాళ్ళకైతే ఎర్ర దారం ఇచ్చారు. అది పెళ్ళి కాని వాళ్ళు పసుపు దారం కట్టుకోకూడదు కదా, అందుకని ఎర్ర దారం ఇచ్చారండి. అవి కట్టుకుంటూ మేము అక్కడ కూర్చొని అక్కడ వాళ్ళందరూ చూస్తుంటే అదిగోనండి ఇక్కడ కనిపిస్తుంది కదా ఆ విగ్రహం, తనేనంట ఈ గుడి కట్టించింది. తన కల్లోకి వచ్చి అమ్మవారు చెప్పిందంట గుడి కట్టించమని, తను కట్టించింది. ఇక అక్కడి నుంచి మేము భోజనాలకు వెళ్ళొచ్చి ఇక్కడ వేరే షాపింగ్ అంతా చేసుకున్నాం. పిల్లలు కావాల్సినవన్నీ తీసుకుంటున్నాము. ఇవన్నీ మాకెందుకు చూపిస్తున్నారో అనుకోవచ్చు, కానీ మహాలక్ష్మి అమ్మవారి గుడి రేరు కదా, ఎక్కడో ఒక చోటు ఉండేది. నాకైతే ఇంకెక్కడుందో తెలియదు, ఇక్కడే తెలుసు, కర్ణాటకలో ఉంది గొరవనల్లిలో, ఇక్కడ మాత్రమే తెలుసు. అక్కడ నుంచి దర్శనం అయిన తర్వాత వేరే టెంపుల్కి వచ్చాము. అక్కడే అదే ఊర్లో గుడి దగ్గరే కాస్త ముందుకు వచ్చేసాము. వెంకటేశ్వర స్వామి గుడి దర్శనం చేసుకొని బయటకు వచ్చి ఇంకా వేరే గుడులు ఉన్నాయి కాబట్టి అక్కడ దర్శనానికి అయితే ఇక్కడ చెట్టు వినాయకుడి గుడి ఉందంట, అక్కడికి వెళ్దామని వెళ్ళాము. ఇక్కడ ఫోటో తీసుకొని ఇక్కడ ఆ రోజైతే వర్షం పడేలాగా ఉంది, చల్లగా ఉంది, చాలా చలిగా ఉంది. దానికని మేము అక్కడ బారా మసాలా తీసుకొని బారా మసాలా అయితే వేయించుకొని అక్కడ తింటూ దారెంబడి నడుచుకుంటూ వెళ్ళాము వేరే గుడికి. వెళ్తూ ఉంటే అక్కడ దారిలో సీతాఫలాలు కనిపించాయి. సీతాఫలాలు ఇంకా మా చేతులు ఊరికే ఉంటాయా, సీతాఫలాలు పీక్కొని ఇంకా వినాయకుడి దగ్గరికి అయితే వెళ్ళాము. ఇక్కడేనండి చెట్టు వినాయకుడు అంటే చింత చెట్టు ఇది. ఇక్కడ చిత్ వినాయకుడి రూపంలో ఉంది చెట్టు మొదలు, అందుకని చెట్టు వినాయకుడు. అందరూ ఇక్కడైతే ముడుపు కడుతూ ఉంటారు. మొక్కుబడులు ఎవరైనా పిల్లలు కానీ వాళ్ళు కానీ ఏదైనా మొక్కుంటే ముడుపు కడుతూ ఉంటారు. ఉన్న కోరికలు తీరుతాయని ముడుపు కడతారు. గాజులు వేసి పసుపు కుంకుమ అందులో వేసి కడుతూ ఉంటారు. అక్కడ చూసుకొని మళ్ళీ తిరిగి వస్తుంటే ఏందబ్బా అందరూ వెళ్ళిపోయారు, ఒంటి గంట అయింది, ఎవరు లేరు, మనమే ఉన్నామని చూసాము. ఇక్కడ చూస్తే జనాలు చాలా తగ్గిపోయారు. పొద్దున్నంతమంది జనాలు లేరు, అందరూ వెళ్ళిపోయారు. ఇక్కడికి వస్తే ఇక్కడ చూడండి ఒంటి గంట తలకే ఈ మయ అనిపించింది. ఈ జనాలను చూసి ఇంత జనం ఉన్నారా అనిపించింది. ఆ రోజు శుక్రవారం కాబట్టి దర్శనానికి చాలామంది వచ్చారు లేటుగా. మాకైతే పొద్దున్నే దర్శనం అయిపోయింది. ఇంత జనాలు అయితే మేము ఎప్పుడు బయటకు వచ్చేది అనిపించింది. తిరుపతిలో ఉన్నట్టుంది ఈ క్యూ అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు వెళ్ళి ఆ గుడికి దర్శించుకోండి. తెలియని వాళ్ళు ఉంటే చూడండి. వాళ్ళకు మరోసారి అయితే అడ్రస్ చెప్తున్నాను. గొరవనల్లి కొరటిగేరి దగ్గర, కర్ణాటక, తుమ్కూరు డిస్టిక్ అండి. ఇక్కడ ఉంది మహాలక్ష్మి అమ్మవారి గుడి. చూడాలనుకున్న వాళ్ళు వెళ్ళి చూడొచ్చు.